నిన్ననే అంది గారు నాకూర్లో ఫస్ట్ డే స్టార్ట్ చేయడం జరిగింది ర్యాలీ కానీ సమావేశం కానీ డిస్కషన్ చేయడం జరిగింది ఇది ఏ ఉన్నా ప్రజల మేలు కోసం ప్రభుత్వాలను ఎన్నికం కాబట్టి ఇది ప్రజాస్వామ్య రాష్ట్రం కాబట్టి మరి గతంలో కూడా గత ప్రభుత్వం కూడా ఈ కార్యక్రమాలు ఎన్నో చేసింది హితారం అని గ్రీన్ ఫ్రైడే అని సండే టెంటేన్ అనేటువంటి కార్యక్రమాలు చేసింది ఈ వర్షాకాలంలో సీజనల్ వ్యాధుల గురించి కూడా భారంలో మేము మేమంతా ఎంపీఓ కానీ డీపీఓ కానీ అందరూ గురించి మా స్పెషల్ ఆఫీసర్ మొత్తం తిరగడం జరిగింది మరి అదే కార్యక్రమం ఈ ప్రభుత్వం చేసి చేస్తున్నందుకు నేను చాలా సంతోషిస్తున్నా కానీ కాకపోతే పేరు మార్చడం ఇది ఖచ్చితంగా స్వచ్ఛదనం అనే పేరు మార్చడం దాంట్లో ప్రోగ్రామ్ అంతా సేమ్ కాబట్టి ఐదు రోజుల కార్యక్రమం నిన్నటి కార్యక్రమంలో తొమ్మిది అంశాల మీద మనం చేసుకున్నాం ఈరోజు కార్యక్రమం ఎనిమిది అంశాలు దాంట్లో మనం కాగునీరు అట్లాగే వర్షపు నీరు సంరక్షణ ఇది శుభ్రంగా ఉంచడం ఇప్పుడు ఉన్నాయి ప్రభుత్వ స్థలాలు కానీ స్కూల్స్ కానీ ఇవి నీట్గా నేర్చుకుంటాను నేను ముఖ్యంగా ఇక్కడ ఉన్నారు టీచర్స్ అందరూ పిల్లల్ని కలిది తల్లిదండ్రులు అయిపోయి విద్యా బుద్ధులు టీచర్స్ కాబట్టి మీరు టీచర్సు పిల్లలు భావి భారత పౌరులు కాబట్టి ఆరోగ్యంగా ఉండాలంటే ఇక్కడే నీట్నెస్ మెయింటైన్ చేయాలి చదువు ఎంత ముఖ్యమో ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం కాబట్టి మీకు స్పెషల్ వస్తున్నా అట్లాగే అంగన్వాడి టీచర్స్ ఆశా వర్కర్స్ అంతే ఉన్నారు మరి దీంట్లో అందరు పార్టిసిపేట్ కావచ్చు ఏదో అధికారం ఉన్నది పదవి ఉన్నది అనకుండా యువత ఇక్కడ ఉన్న యువత పార్టిసిపేట్ కావచ్చు అంగన్వాడీలు కావచ్చు ఆశా ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధులందరూ కలిసి ఒక కమిటీ చైర్పర్సన్ పార్టిసిపేట్ కావచ్చు ఎవరైనా పైనుంచి వస్తే మేము ఈ ప్రోగ్రామ్ చేస్తూ ఉన్నాం మాధపూర్ మా మహూర్ మండలే నిజామాబాద్ జిల్లాలో ఒక ఆదర్శ మండలంగా తీసుకురావాలి నాకు నమ్మకం ఉంది ఇక్కడ ఎండిఓ ఉంది రైట్ అండ్ లెఫ్ట్ ఇక్కడ ముత్తైన స్పెషల్ ఆఫీసర్గా ఉన్నారు కాబట్టి జిల్లాలోనే ఒక ఆదర్శ మండలంగా మాతృ ఈ సీజనల్ వ్యాధులు తీసుకురావాలి నమ్మరు వన్